వెనుకబడిన పల్నాడు ప్రాంత వాసులకు కలగా మిగిలిన వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మాణానికి ఈ నెల 27న ప్రారంభం కానున్న బడ్జెట్లో నిధులు కేటాయించి పనులు ప్రారంభించాలని సిపిఐ macherla ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో శుక్రవారం పల్నాడు శ్రీను అధ్యక్షతన జరిగిన అఖిలపక్ష సమావేశానికి ఆయన హాజరయ్యారు. శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రాజెక్టు నిర్మాణంతో లక్షలాది ఎకరాల భూమి సాగులోకి వస్తుందన్నారు. ఎన్నికల ముందు పాలకులు ఇచ్చిన హామీలను ఎన్నికలయ్యాక విస్మరించడం పరిపాటిగా మారిందని, వెల్దుర్తి మండలం నుండి ఎంతో మంది ఎమ్మెల్యేలుగా చలామణి అవుతూ వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మాణానికి కట్టుబడి ఉన్నామంటూ ప్రగల్భాలు పలికే నాయకులు అధికారం చేపట్టాక మాటకు కట్టుబడకపోవడంతో అర్థం లేదన్నారు. కనీసం ఈ బడ్జెట్లోనైనా నిధులు కేటాయించేలా కూటమి నాయకులు ప్రణాళికను సిద్ధం చేసుకోవాలన్నారు. పరిస్థితి ఇలా కొనసాగితే చూస్తూ ఊరుకునేది లేదని, బడ్జెట్లో నిధులు కేటాయించని పక్షంలో నియోజకవర్గ ఎమ్మెల్యేలు నైతికంగా పదవుల నుండి వైదొలగాలని, ప్రాజెక్టు పరిధిలోని గ్రామాల నుండి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభానికి వెనుకాడేది లేదని, అవసరమైతే మండల హెడ్ క్వార్టర్స్లో ధర్నా, రాస్తారోకో, రిలే నిరాహార దీక్షలకైనా సిద్ధమని, త్వరలో macherla చెన్నకేశవ స్వామి ఆలయం నుండి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం వరకు వేలాది మంది రైతాంగంతో పాదయాత్ర చేసేందుకు అఖిలపక్ష సమావేశంలో తీర్మానం చేసినట్లు ఆయన పేర్కొన్నారు. సమావేశంలో సిపిఐ macherla దుర్గి సెక్రటరీలు మిద్దెపోగు బాబురావు, కాలా శివయ్య, రైతు సంఘం నాయకులు తోట ఆంజనేయులు, బీఎస్పీ నాయకులు గుండ్రాల సైదులు, gurajala అప్పారావు, ఎంసీపీఐ నాయకులు అబ్రహాం లింకన్, పీడీఎఫ్ నాయకులు షేక్ మస్తాన్ వలీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు జి పుల్లారెడ్డి, వరికపూడిశెల సాధన సమితి సభ్యులు కుర్రి పున్నారెడ్డి, బండారు సుబ్బారావు, జై భారత్ జాతీయ పార్టీ సభ్యులు నవులూరి శివారెడ్డి, ఏవైఎఫ్ఐ నాయకులు నర్రా రంగస్వామి, ఏఐటియుసి నాయకులు ఎస్ఎండి బాషా, గాజుల చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
వరికపూడిశెల ప్రాజెక్ట్ అనేది మనకి నాగార్జున సాగర్ ప్రాజెక్టు కన్నా ముందు దమ్మర్ల గొందిగా ఇటుగా నామకరణం చేసి పెట్టాలనుకున్నది. ఆ తర్వాత కొంతమంది ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి కట్టిన పులిచింతల కాడ ప్రాజెక్టు కట్టాలని, ముత్యాల రాజా గారు వీళ్ళు ఇంకొద్దిగా ఇప్పుడు వరికపూడిశెల కట్టాలగా అనే చోట కట్టాలని ఈ ఇంజనీర్స్కి వీళ్ళకు వచ్చిన డిస్కషన్లో ఈ రెండు చోట్ల కాదు, ఇక్కడైతే బాగుంటుందని ప్రజెంట్ నాగార్జున సాగర్ ఎక్కడైతే ఉందో అక్కడ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టడం జరిగింది. అక్కడ సస్యశ్యామలమైన భూమి, మంచి మాగాడి భూమి, మాగాళ్ళు పండేది అప్పట్లోనే, అది వర్షాలు డ్యాములు లేకపోయినా అలాంటి భూమిని ఖాళీ చేయించి అక్కడున్న దాదాపు ఒక 30 తండాలు దాకుంటే ఆ తండాలని పైకి పంపిస్తున్నాం కాబట్టి పైకి పంపిస్తే ఈ సాగర్ డ్యామ్ కింద మునిగిపోతే వాళ్ళు మంచి భూమిని కోల్పోయి తిక్కల భూమి, రాళ్ళు గుట్ట భూమి వస్తుంది కాబట్టి వాళ్ళకి మనం నీటి సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు వరికపూడిశెల ఫస్ట్ దమ్మరగొందిగా నామకరణం చేసి తర్వాత వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేసి పెడతామని ఆ రోజు మాటిచ్చారు. ఇవాళ 70 సంవత్సరాలు దాటినా కానీ ఇంతవరకు ఆ వరికపూడిశెల ప్రాజెక్టును పూర్తి చేయట్లేదు ఈ నాయకులు. ఆ వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేస్తే 2 జిల్లాలకి, 4 నియోజకవర్గాలకి దాదాపు 80 నుంచి 100 గ్రామాలకి 1,30,000 ఎకరాల భూమికి 5 లక్షల మందికి తాగునీరు, 30 కుంటలు ఉన్నాయి. వీటికి కుంటలు పెద్ద పెద్ద చెరువులు కుంటలు 30 ఉన్నాయి. ఎందుకు ఒకవేళ ఎక్కువైన నీళ్లు ఆత్మకూరు చెరువు కానివ్వండి, పోలేపల్లి గడి కానివ్వండి, అటు గంగలగుంట కల్లి కానివ్వండి, ఇట్లా పెద్ద 30 చెరువులు కుంటలు దాకుంటే వాటిని నిలువ చేసుకొని ఎండాకాలం కూడా వాడుకోవడానికి ఉపయోగాలు. నాగార్జున సాగర్ కోసం ఇన్ని లక్షల మందికి భూమి దానం చేసిన ఆ ఊర్ల కోసం మీరు తక్కువ ఖర్చుతో అయిపోయే వరికపూడిశెలలు ఎందుకు కట్టరు? రాజకీయంగా ఈ మండలాన్ని, వెల్దుర్తి మండలాన్ని, ఈ 4 మండలాన్ని మీరు అనగదొక్కదలుచుకున్నారా? లేదు ఏదన్నా రాజకీయంగా వెనకబడి ఉన్నారా అంటే ఇదే మండలం నుంచి ఎమ్మెల్యేలంతా ఆ వెల్దుర్తి మండలం నుంచే కాస్త మంది చేయలేదు. జూలకంటి నాగిరెడ్డి గారు ఆ మండలం నుంచే చేశారు, దుర్గమ్మ గారు ఆ మండలం నుంచే చేశారు, కుర్రి పున్నారెడ్డి గారు ఆ మండలం నుంచే చేశారు, లక్ష్మారెడ్డి గారు ఆ మండలం నుంచే చేసిండు, 4 తపాలు చేసిన రామకృష్ణారెడ్డి గారు ఆ మండలం నుంచి. ఇప్పటికైనా సరే ఈ నాయకులు చేసే మాయ నుంచి బయటికి వచ్చి మనకి ఇక్కడ కులాలు కాదు కావాల్సింది, రాజకీయాలు కాదు, పార్టీలు కాదు, వర్ణాలు కాదు, ఒకే ఒకటి, అది ఏంటంటే వరికపూడిశెల ప్రాజెక్టు సాధించాల. సాధించాలి అంటే ఇక్కడ ఉన్న జనం అంతా ముందుకు రావాలా. ఏదో అంటారు చూడు, నరాలు తెగే వరకు పోరాడితేనే తరాలు గుర్తుండే అది విజయాన్ని అందుకోలేమన్న టైపులో ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి అందరూ రైతులు, ప్రజలు, పార్టీలు కలిసికట్టుగా ఈ ప్రాజెక్టుని సాధించుకోవాలని, ఆ విధంగా ముందుకు పోవాలని ఇక్కడ వచ్చిన మీ అన్ని పార్టీల వారికి నా విప్లవాభినందనాలు తెలియ.